Hi hello welcome to J S R media. Making లో రాజమౌళిని ఫిదా చేసిన టాలీవుడ్ డైరెక్టర్ ఏ సినిమా అంటే ఇష్టమో తెలుసా? అయితే ఆ స్టార్ డైరెక్టర్ కు ఈ లెక్కల మాస్టర్ తీసిన సినిమాల్లో ఒక్కటంటే ఒకటి ప్రాణం. బాక్సాఫీస్ వద్ద భారీ వసూలు సాధించిన బ్లాక్ బస్టర్ హిట్స్ ఎన్నో ఉన్నప్పటికీ వాటన్నిటినీ కాదని ఒక విభిన్నమైన చిత్రాన్ని ఆయన తన ఫేవరెట్ అని చెబుతారు. ఆ దర్శకుడు ఎవరో కాదు, మన జక్కన్న. మరి రాజమౌళికి అంతగా నచ్చిన ఆ సుకుమార్ మూవీ ఏంటో తెలుసా? బాక్సాఫీస్ హిట్లను కాదని సాధారణంగా దర్శకుడు సుకుమార్ అనగానే అందరికీ గుర్తొచ్చేవి ఆర్య, రంగస్థలం లేదా రీసెంట్ గా గ్లోబల్ స్థాయిలో సెన్సేషనల్ క్రియేట్ చేసిన పుష్ప. ఇవన్నీ కమర్షియల్ గా భారీ విజయాలను అందుకునేవే. కానీ రాజమౌళి దృష్టిలో మాత్రం సుకుమార్ బెస్ట్ వర్క్ వేరే ఉంది. సుకుమార్ కెరియర్ ఆరంభంలో తెరకెక్కించిన జగడం అంటే రాజమౌళికి చాలా ఇష్టమట. ఈ విషయాన్ని ఆయన పలు సందర్భాల్లో స్వయంగా వెల్లడించారు. బాక్సాఫీస్ దగ్గర ఆశించిన స్థాయిలో ఆడకపోయినా రాజమౌళి వంటి దిగ్గజ దర్శకుడిని మెప్పించడం అంటే అది మామూలు విషయం కాదు. జగడం ఎందుకు స్పెషల్? జగడం సినిమాలో ప్రతి ఫ్రేమ్ ఎంతో అద్భుతంగా ఉంటుందని రాజమౌళి అభిప్రాయపడ్డారు. సుకుమార్ మేకింగ్ స్టైల్ ఉండడమే డిఫరెంట్. నటీనటుల నుంచి రాబట్టుకున్న పెర్ఫార్మెన్స్ ఈ చిత్రాన్ని ప్రత్యేకంగా నిలబెట్టాయని ఆయన ప్రశంసించారు. ముఖ్యంగా అందులోని టేకింగ్, కథనంలో ఉండే వేగం తనకు ఆకట్టుకుందని జక్కన్న చెబుతున్నారు. ఒక క్రియేటివ్ డైరెక్టర్ మరో డైరెక్టర్ పనిని అంతగా గౌరవించడం టాలీవుడ్ లో ఒక గొప్ప పరిణామం. రామ్ చరణ్, మహేష్ బాబు బిజీ షెడ్యూల్. ప్రస్తుతం ఈ ఇద్దరు దిగ్గజాలు తమ తదుపరి ప్రాజెక్టులతో బిజీగా ఉన్నారు. సుకుమార్ తన తదుపరి చిత్రాన్ని గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ తో ప్లాన్ చేస్తున్నారు. గతంలో వీరి కాంబినేషన్ లో వచ్చిన రంగస్థలం ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. ఇప్పుడు మళ్ళీ ఈ క్రేజీ కాంబో సెట్స్ పైకి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. మరోవైపు భారీ అడ్వెంచర్ థ్రిల్లర్ వారణాసి పనుల్లో నిమగ్నమయ్యారు. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఏడు వేసవిలో విడుదలయ్యే అవకాశం ఉంది. తెలుగు సినిమా ఖ్యాతిని మరింత ఎత్తుకు తీసుకెళ్తున్న ఈ దర్శకుల మధ్య ఉన్న ఇలాంటి పరస్పర గౌరవం అభిమానులకు ఎంతో సంతోషాన్నిస్తుంది.